మన TV6 news కు స్వాగతం. ఖమ్మం పట్టణంలోని కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా ఆటో కార్మికులు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఆటో యూనియన్ కార్యవర్గం, యూనియన్ సభ్యులు అందరూ కలిసి శుక్రవారం కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా ప్రెసిడెంట్ సిహెచ్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
అంటే ఒంటె టెంట్ కథ అవుతుంది. వాడు కూడా నేను సంవత్సరాల నుంచి పెడుతున్నాడు. మా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను వాళ్ళ పని చేస్తాను. కాబట్టి మీ స్వాతంత్రాన్ని మీరు కాపాడుకోమని కోరుకుంటూ సెలవు.
ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా కార్యక్రమం చేసుకుంటున్నాము. మేము ఈ కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా తరఫున మేము అందరికీ శుభాకాంక్షలు 79వ తరఫున. అలాగే ఈ ఎంతో మంది త్యాగాలు చేస్తే కానీ ఈ స్వతంత్రం వచ్చింది. ఈ యొక్క స్వతంత్రంగా మనం స్వేచ్ఛగా బతకడానికి ఆనాడు చేసిన పెద్దలందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి అని దీన్ని మేము కోరుతున్నాం. ఈ 79వ శుభాకాంక్షల్ని మేము కోరుకుంటున్నాం. ఈ కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తాను.
ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్న భారతీయులందరికీ మనం వాళ్ళ యొక్క త్యాగాలని గుర్తు చేసుకుంటూ ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం చేసుకోవడంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా కార్మికులు కూడా, ఆటో డ్రైవర్లు కూడా పాల్గొనడం, స్వతంత్ర సమరయోధులు ఎంతోమంది బలిదానాలైన వాళ్ళకి అంకితభావం చేసే ఒక రోజుగా మేమందరం కూడా వారి ఐకమత్యంతో వాళ్ళకి నివాళులర్పిస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈరోజు 79వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈనాడు కాంగ్రెస్ ఆఫీస్ అడ్డా నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జెండా ఎగరేయటం జరుగుతుంది. అదే ఆనవాయితీతోటి ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారితో ఇది ఎగరేయటం జరుగుతుంది. ఈనాడు ఇంత స్వేచ్ఛగా మనం తిరగలుగుతున్నామంటే ఆనాడు ఎందరో మహానుభావులు, ఎందరెందరో మహనీయులు కులాలకి, మతాలకి, వర్ణాలకి అతీతంగా ఆనాడు ఉద్యమించబట్టే ఈనాడు మనం స్వేచ్ఛా జీవులుగా జీవిస్తున్నాం. అందరికీ హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.